హలో ఎవ్రీవన్, అమెరికా మంత్రి ఇప్పుడు భారత్ గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. అంతేకాదు, చైనా కూడా భారత్ హెల్ప్ కోరుతున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome. Hello sir.
నమస్తే అండి.
సార్, నిజంగా ఈ రెండింటిని చూస్తే ఎలా అనిపిస్తుంది?
అమెరికా మంత్రి అంటే బై డిఫాల్ట్ ట్రంప్ టీమ్, ఆయన బైస్ అంటే ఎవరు, ఆయన ఫైనాన్స్ మినిస్టర్ బీసెంట్ సంథింగ్, వాళ్ళ పేర్లు డిఫరెంట్గా ఉంటాయి కదా.
ఎస్, అవును అవును
సో ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏంటంటే చైనా ఏదైతే కరోనాతో ఒకసారిగా మరలా బయోవార్కి తెరలేపిందో, ఇప్పుడు కూడా మరొక అస్త్రాన్ని ఎక్కుపెట్టింది. ఖనిజ ఖనిజ సంపద అంటే కొన్ని రకాల రంగురాళ్ళు అంటారు చూసారు, అటువంటి రంగురాళ్ళతో ప్రపంచానంతటినీ మరొకసారి వ్యాపారాన్ని కుదేలు చేయడానికి దిశగా అడుగులు వేస్తుంది. దానికి భారత్ సహాయాన్ని కోరుకుంటుంది. పైగా భారత్తో పాటు ఐరోపా దేశాల సహాయం కూడా కోరుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఐరోపా దేశాలు కానీ భారత్ కానీ చైనాకు సపోర్ట్ చేయడానికి వీల్లేదు. అఫ్ కోర్స్ భారత్ ఎలాగూ చైనా యొక్క కపట నాటకాన్ని నమ్మి చైనాకు సపోర్ట్ చేస్తుందని ఇండైరెక్ట్గా మన మీద కూడా అక్కసు కలిగి వెళ్ళగక్కాడు. అసలు వీడు చైనా వాడితోని పాకిస్తాన్ వాడితోని లాలు చీపడి మనల్ని కొమ్ములు విరచాలని, మనకేదో మన బిజినెస్ని కంట్రోల్ చేయాలని, మన మీదకి పాడి పంటలు అదే పశువులకు సంబంధించిన కానీ లేదా కల్టివేషన్ వ్యాప వ్యవసాయానికి సంబంధించి మన దగ్గరికి అటాక్ చేయాలని వాడు చూశాడు. ఎప్పుడైతే మోదీ అండ్ ప్రభుత్వం దాన్ని డిఫెన్స్ ఆడింది, మాకు వద్దు మీ బిజినెస్లు అని అందాం, ఒక్కసారి కడుపు మంటతో రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుక్కుంటారు, మా దగ్గర కొనరు, మీరు చైనా నుంచి చైనాకు మద్దతు ఇస్తారు, చైనాలో వెళ్ళి ఆ బీజింగ్లో ఆయన ప్రధాని చేతులు కరచాలనం చేస్తారు, బీజింగ్లో నుంచి అన్నీ జరుగుతున్నాయి, ఒకవైపు పుతిన్ని కూడా మీరే రెచ్చగొడుతున్నారని ట్రంప్ మాట్లాడిందే మరలా ఈ ఫైనాన్స్ మినిస్టర్ కూడా మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళ బాధ ఏంటంటే వీళ్ళకి వీళ్ళకి తప్ప ఎవరికి ప్రపంచంలో దాసోహం అనకూడదు, అమెరికా వాడికే హ్యాట్స్ ఆఫ్ అనాలి.
ఎస్
ఇప్పుడు ఈ మధ్యకాలంలో అంటే వాడు ఎంత కుతంత్రాలు పండుతాడు పండుతాడంటే, ఎప్పుడో నంబినాయర్ మన కేరళ అతను సైంటిస్ట్గా ఉండి మనకి ఎప్పుడో ఈ శాటిలైట్ కల్చరు శాటిలైట్ టెక్నాలజీ రావాల్సిన దాన్ని వాడు మన దగ్గర ఉండే కొంతమంది వెధవల్ని, డీజీపీ స్థాయి వెధవల్ని కొనేసి ఆయన మీదకి రాళ్ళు రువ్వి ఆ కుటుంబం మీద పేడ జల్లి ఆయన సర్వనాశనం చేశాడు. బట్ బట్ ఎన్డీఏ కూటమి వచ్చాక ఆయనకి పద్మభూషణ్ ఇచ్చారు.
ఎస్ సార్, అవును
ఎప్పుడో రావాల్సింది. అంటే ప్రతి దేశం బాగుపడుతుంది అంటే చూడలేడు అనమాట, ఏదో ఒకటి చేస్తాడు. ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు నెట్లో వైరల్ అవుతుంది చూసారా, ఇప్పుడు చంద్రుడి మీద మొట్టమొదటి కాలు మోపింది నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కాదు, వాడు ఏదో కాలు అచ్చు కూడా చూపిస్తున్నారు. అసలు ఆ స్పేస్లోకి వెళ్ళే సూట్ తాలూకా కాలు షూ ఎలా ఉంది, ఇక్కడ వచ్చి ఎలా ఉంది, పైగా స్పేస్లో గాలి ఉంటుందా, జెండా గాలికి ఎలా రెపరెపలాడుతుంది, పైగా ఈయన నడుస్తుంటే మామూలుగా నడిచినట్టు ఉంటుంది, మనకన్నా ఆరు రెట్లు ఎక్కువ. సో అలాంటప్పుడు ఇండియా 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 కాదు, భూమి మీద జంప్ చేస్తే ఒక అడుగు ఎగిరితే అక్కడ చంద్రమండలం మీద ఇలా ఎగిరి నడిచినట్టు జంప్ చేస్తే తొమ్మిది అడుగులు ఎగరాలి కదా, మరి అక్కడ ఎందుకు ఎగరలేదు? ఇదంతా కూడా ట్రాష్. ఎవరైతే ఈ నాసా ప్రయోగాలు చేసి చంద్రమండలం మీద అడుగు పెట్టాలనుకున్నారో వాళ్ళు మొట్టమొదటి మీరు ఏం జరిగింది, నిజంగా జరిగిందా, మీరు బైబిల్ మీద ఒట్టేసి చెప్పండి అన్నా కూడా వాళ్ళు చెప్పలేకపోయారు. అంటే అమెరికా వాడు ప్రపంచ దేశాల్లో అందరికన్నా ముందు మేమే అడుగు పెట్టాము, మాదే ఆ ఘనత అని చెప్పుకోవడానికి ఒక వీడియో క్రియేట్ చేసి లీక్ చేశాడు. ఎంత దారుణం అంటే అదంతా ట్రాష్ అని యూరోపియన్ ఛానల్ ఒక రెండు ఛానల్స్ మొత్తం కేస్ స్టడీ చేసి రాస్తే ఆ రెండు ఛానళ్ళు ఈరోజు లేవు. ఆ మనుషులు ఏమయ్యారో కూడా తెలియదు. That is America. చూసారా ఎన్ని మాయలు, ఎన్ని కుతంత్రాలు.
Yes
అందు పేరు పెద్ద ఓ అమెరికా ఒక నెంబర్ వన్ దేశం ఎవరు చెప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళా ఈ చైనా సాయం కోరుతుంది, చైనా భారత్ సాయం కోరుతుంది అని ఏదైతే విషం కక్కుతున్నారో వాళ్ళ డాలర్ వాల్యూ ఎక్కడ పడిపోతుందో భయంకి ఇవన్నీ కూడా.
yes
యాక్చువల్గా డాలర్ కన్నా రూపాయి మారక విలువ ఎక్కువ ఉన్న దేశాలు చాలా ఉన్నాయి. యమన్, అరబ్ కంట్రీస్ అవన్నీ కూడా. యమన్ దగ్గర దగ్గర రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు అంత ఒక రూపాయి విలువ. మనం దాని గురించి మాట్లాడు ఎంతవైపు డాలర్ డ్రీమ్సే. రూపాయికి ఎనభై ఆరు పైసలే మనం చూస్తున్నాం.
yes
వంద రూపాయలు కూడా దా రూపాయికి రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు ఉన్న యమన్ కరెన్సీ గురించి మనం ఏం మాట్లాడుతున్నామా?
yes sir
ఎక్కడ వాళ్ళు పెరిగిపోతుందో అంటే వాటి యొక్క దేశం యొక్క తలసరి ఆదాయం బట్టే ఆ మారక విలువ అవన్నీ పెరుగుతుంటాయి. సో ఎంత పెరిగిపోతుంది ఏంటి? అలాంటప్పుడు అటు యమన్ వైపు లేదా అరబ్ కంట్రీస్ వైపు దృష్టి పెట్టాలి కదా మనం. పెడుతున్నామా? లేదే. అమెరికా అంటున్నాం, కెనడా అంటున్నాం, ఆస్ట్రేలియా అంటున్నాం. సో ఎక్కడ డాలర్ ప్రపంచ వాణిజ్య వ్యవస్థని, ప్రపంచ బిజినెస్ని శాసిస్తున్నది డాలర్.
yes
so dollar మారక విలువ ఎక్కడ పడిపోతుందన్న భయంకి ఈ గేమ్స్ డ్రామాలన్నీ ప్లే చేస్తున్నారు. స్వతంత్రం వచ్చే నాటికి భారత్ రూపాయి విలువ రూపాయి ఉంటే డాలర్ విలువ రూపాయే రూపాయి పావులో ఉండేది అంతే. ఈరోజు ఎంత తేడా ఎందుకు వచ్చింది? వాడు చేసే కుతంత్రాల వల్ల, వాడు చేసే కుయుక్తుల వల్ల.
yes
అఫ్ కోర్స్ మన దగ్గర కూడా కొంతమంది వాడికి వత్తాసు పలికే వాళ్ళు, వాడికి కంబారతనంలాగా వాడి కాలు పట్టుకునే వెధవులు ఉండబట్టే మనది అలా డిగ్రేడ్ అయిపోయి రూపాయి మారక విలువ ఈరోజు డాలర్తో ఎనభై ఆరు రూపాయలు ఉంది.
yes sir
so వీడు ఎంతసేపు ఆడి మీద సుంకాలు, బట్ చైనా వాడు కూడా తగ్గట్లే. నువ్వు వేసుకుంటే వేసుకో, నువ్వు మా మీద వంద వంద శాతం సుంకాలు వేస్తావా, మేము రెండు వందల శాతం వేస్తాం. ఆఖరికి చైనా వాడి యొక్క ఆయిల్ అమెరికాకి వెళ్తుంది, సోయాబీన్ ఆయిల్ సంథింగ్ అది. దాని మీద కూడా వాడు చేస్తే వాడు నేను ఆయిల్ పంపించనని చెప్పాడు. నువ్వు మాకు పంపించిపోయిన నష్టం లేదు, మేము వేరే సోయాబీన్తో మేమే చేసుకుంటాం అనేటి బిల్డప్ ఇస్తున్నాడు వాడు.
yes
ఆడికి చా ఇప్పుడు అమెరికా అనేది ఎలా అంటే అన్ని దేశాల వాళ్ళు వెళ్ళి కష్టపడితే వాడి పేరు వస్తుంది, కాకపోతే వాడు డబ్బు ఇచ్చి కొనేస్తాడు.
ఇప్పుడు నీ దేశంలో నువ్వు పనిచేస్తే నీకు పదివేలు జీతం ఇస్తే అమెరికా వెళ్తే లక్ష ఇస్తాడు. అరే ఇదేదో బాగుంది కదా అని నువ్వు వెళ్తున్నావు. నీ తెలివితేటలని, నీ జ్ఞానాన్ని, నీ కష్టాన్ని ఆడికి అమ్ముకుంటున్నావు. వాడు ఏం చేస్తున్నాడు? ఇన్వెంటెడ్ బై అమెరికా అని రాసుకుంటున్నాడు. అమెరికా కనిపెట్టింది, అమెరికా అన్ని చేసింది, అమెరికా అన్ని చేస్తుంది అని కాదు. ప్రపంచంలో ఇప్పుడు నిజంగా ఏదైతే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు కానీ భారత పరిస్థితులు మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్లు ఏవైతే ఉన్నాయో, నిజంగా ప్రపంచంలోని చాలా పెద్ద పెద్ద పెట్టుబడులు మన దగ్గర కానీ కాన్సన్ట్రేట్ చేస్తే, పెద్ద హ్యూజ్ డేటా సెంటర్లు కానీ ఇక్కడ పెట్టగలిగితే ప్రపంచ దేశాల నుంచి భారతదేశానికి వస్తారు ఉద్యోగాలు చేయడానికి. ఇక్కడ నుంచి మనం విదేశాలకు పారిపోవడం కాదు, వాళ్ళే మన దేశానికి వచ్చే వచ్చి ఉద్యోగాలు చేసి ఇండియాలో ఎట్లా ఉందని చెప్పుకునే రోజులు వస్తాయి.
Yes.
But wait and see.
Okay, next ఇలా చూసుకుంటే ఇప్పుడు భారత్ సో చైనా చూసుకుంటే చైనా అట్లానే అమెరికా మంత్రి ఇప్పుడు చేసిన కామెంట్స్ నెక్స్ట్ ఎలా భారత్ తీసుకునే చర్యలు ఎలా ఉంటాయి సార్?
ఏం చేయట్లేదు మోదీ గారు ఈ విషయంలో ఎంత చాకచక్యంగా ప్రవర్తిస్తున్నారంటే, వాడు ఏదైతే కౌంటర్లు వేస్తున్నాడో ఏం కౌంటర్లు ఇవ్వకుండా వాడికి నచ్చంది చేసుకుంటూ వెళ్తున్నాడు. మొన్న బీజింగ్ వెళ్ళారు, బీజింగ్ కాదు ఏదది షాంగే షాంగే వెళ్ళారు. షాంగే వెళ్ళినప్పుడు ఏం చేశారు? అమెరికా వాడికి నచ్చదు కాబట్టి చైనా ప్రధానితో డైపింగ్ దాని పేరు, ఆయనతో కరచాలనం చేస్తూ మాట్లాడాడు. మరోవైపు రష్యా ప్రధాని పుతిన్తో కలిసి మాట్లాడాడు. పుతిన్తో కలిసి వీళ్ళకేంటి ఇదేంటిది, మాకు ఏ దేశాలు అయితే పడట్లేదో వాటితో భారత్ సత్సంబంధం నెలకొల్పుతుందా, ఇది ఎక్కడ లెక్క? ఎస్, అదే స్ట్రాటజీ. ఏ ఆఫ్ఘనిస్తాన్ అయితే ఒకప్పుడు తాలిబాన్లు మనకి హైజాక్ చేశారో కాందహార్లో ఫ్లైట్ని, అదే ఆఫ్ఘనిస్తాన్లో ఈరోజు మనకు మిత్రులు అయ్యారు ఈ పాకిస్తాన్ వల్ల. మంచిదేగా, భారత్ ఆ స్ట్రాటజీ ప్లే చేస్తుంది. పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు పడట్లేదు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, నేను నీకు సపోర్ట్ ఇస్తాం రా బాయ్ అంటుంది. పాకిస్తాన్ వాడు తట్టుకోలేకపోతున్నాడు. సేమ్ స్ట్రాటజీ కూడా చైనా మీద ప్రదర్శిస్తుంది, సేమ్ స్ట్రాటజీ కూడా అమెరికా మీద ప్రదర్శిస్తుంది. అమెరికా వాడు మనకు సుంకాలు విధిస్తున్నాడు, విధించుకుంటూ విధించుకో, మా స్ట్రాటజీ మాకుంటుంది. సరే, మెల్లగా రష్యాతో ఒప్పందం, ఇటువైపు మెల్లగా చైనాతో ఫ్రెండ్షిప్లా నటిస్తున్నాడు మనవాడు. ఎందుకు? వాడికి దెబ్బ కొట్టాలి, అమెరికా వాడికి దెబ్బ కొట్టాలంటే చైనా వాడికి సపోర్ట్ ఇస్తున్నారు బాయ్ అని. ఎందుకు? చైనా వాడు ఎప్పుడు అమెరికా వాడికి యాంటీయే.
ఎస్,
ఏది ఇప్పుడు వాడు ఏ చిన్న వాట్సాప్ నుంచి గూగుల్ నుంచి ఏవి వాడు వాడు మాకు అమెరికావి ఏవి వద్దు, మేము సొంతంగా క్రియేట్ చేసుకుంటాం, సొంతంగా వాడుకుంటాం, అది చైనా వాడు. అటువంటి చైనా వాడికి మనం ఇండైరెక్ట్గా మద్దతు ఇస్తే అమెరికా వాడికి కాలుతుందా లేదా? ఇప్పుడు అది కాలుతుంది, బట్ ఏం చేయలేకపోతున్నాడు.
అవును,
మహా అయితే ఏం చేయగలడు? సుంకాలు విధించగలడు అంతే.
ఎస్,
మేము విధిస్తాము, ఏం చేస్తాం?
అంతే.
సో ఇది తాటాకు చప్పుళ్ళకి భయపడేది లేదని ఎన్డీఏ కూటమి మరొకసారి రుజువు చేసింది, చేస్తోంది కూడా. మీరే చూస్తారు.
Okay okay sir, thank you.